Chinni Kathalu Cheppanaకి స్వాగతం. తెనాలి రామకృష్ణుడు ఒక మూర్ఖపు బ్రాహ్మణుని కథ ఇది. విజయనగరానికి శ్రీకృష్ణదేవరాయల వారు రాజుగా ఉండేవారు. తెనాలి రామకృష్ణుడు ఆస్థాన విదూషకుడుగా ఉండేవాడు. శ్రీకృష్ణదేవరాయల వారికి ఏ సమస్య వచ్చినా తెనాలి రామకృష్ణుడితో సంప్రదించి సలహా అడిగేవారు ఎప్పుడు కూడాను. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయల వారు సభ ఏర్పాటు చేసి ఉండగా ఒక బ్రాహ్మణుడు అక్కడికి వచ్చాడు. ఆశపోతూ సోమరిపోతూ అయిన ఆ బ్రాహ్మణుడు శ్రీకృష్ణదేవరాయల వారితో, నేను వర్షాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు కురిపించగలను, నాకంతటి మహత్యం ఉన్నది, నన్ను సత్కరించి మంచి విందు భోజనం పెట్టి నాకు బంగారము నగలు ధనాన్ని ఇచ్చి పంపించండి అని రాజువారిని కోరాడు. శ్రీకృష్ణదేవరాయల వారు రామకృష్ణుడి వైపు తిరిగి ఏం చేద్దామని అడిగారు. అలాగే మహారాజా, ఈ బ్రాహ్మణుని రేపటికి విందుకి మా ఇంటికి ఆహ్వానిస్తున్నాను. తరువాత మీరు రాజ్యసభలో ఇతనికి సత్కరించి బంగారము నగలు అతను అడిగిన ధనాన్ని మీరు ఇవ్వండి మహారాజా అన్నాడు. మరునాడు ఆ బ్రాహ్మణుడు తెనాలి రామకృష్ణుడి ఇంటికి వెళ్ళాడు. తెనాలి రామకృష్ణుడు బ్రాహ్మణుని ఇంట్లోనికి ఆహ్వానించాడు. తెనాలి రామకృష్ణుడు ఇంట్లోకి వెళ్ళి చూడగా బ్రాహ్మణుడికి అక్కడ బోలెడన్ని కుండల్లో ఆహారము వేడివేడిగా ఉడుకుతున్నట్టు కనిపించింది. ఆ పాత్రల నుంచి పొగలు వస్తూ కనిపించాయి బ్రాహ్మణుడికి. ఆహా, ఎన్ని వంటలు చేస్తున్నారు నా కోసం అనుకున్నాడు బ్రాహ్మణుడు ఆశగా. తెనాలి రామకృష్ణుడు బ్రాహ్మణుని ముందుగా మంత్రాలు చదివి ఆ మూతలు తీసి చూడమని చెప్పాడు. బ్రాహ్మణుడు మూత తీసి చూస్తే అందులో రాళ్ళు, ఇసుక, బురద మాత్రమే కనిపించాయి. బ్రాహ్మణుడు కోపంగా అన్ని మూతలు తీసి చూశాడు. అన్నిట్లోనూ బురద నీళ్లు, ఇసుక, రాళ్ళు మాత్రమే కనిపించాయి. చాలా కోపం వచ్చి గట్టిగా అరిచాడు తెనాలి రామకృష్ణుడి మీద. ఇంత అబద్ధమా, ఏమిటి ఇంత అవమానము అని గట్టిగా అడిగాడు. ఇందులో అబద్ధం ఏమున్నది స్వామి? మీరు అన్నట్టు మీరు ఎప్పుడు అడిగితే అప్పుడు వర్షం కురుస్తుంది అనడం ఎంత అబద్ధమో ఇది కూడా అంతే కదా అన్నాడు తెనాలి రామకృష్ణుడు. అవమాన భారంతో ఉన్న బ్రాహ్మణుని శ్రీకృష్ణదేవరాయల వద్దకి తీసుకొని వెళ్ళాడు తెనాలి రామకృష్ణుడు. తెనాలి రామకృష్ణుడి చమత్కారానికి శ్రీకృష్ణదేవరాయల వారితో సహా అక్కడ ఉన్న వారంతా కూడా నవ్వారు. సోమరితనం విడిచి తమ కులవృత్తిని కానీ ఏదైనా వృత్తిని కానీ చేసుకోమని మందలించి బ్రాహ్మణుని అక్కడి నుంచి పంపించేశారు శ్రీకృష్ణదేవరాయల వారు. ఎప్పటిలాగే తెనాలి రామకృష్ణుని మెచ్చుకొని బహుమతుల్ని ఇచ్చారు శ్రీకృష్ణదేవరాయల వారు. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.